నరసరావుపేట రైల్వే స్టేషన్ రోడ్డు మనం చూస్తున్నాం. కాసు బ్రహ్మానంద రెడ్డి గారి షాపింగ్ కాంప్లెక్స్ మనం చూస్తున్నాం. ఇటు నుంచి కుడివైపుకి వెళ్ళినట్లయితే మనం బస్టాండ్ వైపుగా వెళ్ళిపోవచ్చు. ఎదురుగా గాంధీ పార్కు చూడొచ్చు. ఇక్కడ పెద్దదైన గాంధీ పార్కు. అటువైపుగా ట్రైను ట్రాక్ కనిపిస్తుంది చూడండి దూరంగా. నరసరావుపేట రైల్వే స్టేషన్ సమీపంలో గాంధీ పార్కు మనం చూస్తున్నాం. వెనుగ్గా ట్రైన్ లైన్ వెళ్తుంది చూడండి. స్టేషన్ నుంచి లైన్ వెళ్ళిపోతుంది అటు ట్రైన్. ఈ ప్రక్కనే గాంధీ పార్కుని గతం కంటే మిన్నగా అభివృద్ధి చేశారు. కోడెల శివప్రసాద్ గారు మంత్రిగా ఉన్నప్పుడు అభివృద్ధి కార్యక్రమాలు బాగా చేశారు ఈ పార్కుకి. ఈ విధంగా ఎవరు ప్రజాప్రతినిధి అయినప్పటికీ కూడా నరసరావుపేటని అభివృద్ధి దిశగా ముందుకు తీసుకెళ్తున్నారనే చెప్పాలి. ఒకప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో కాసు కృష్ణారెడ్డి గారు, తెలుగుదేశం ప్రభుత్వంలో కోడెల శివప్రసాద్ గారు ఎంతో అభివృద్ధి పదంలో పట్టణాన్ని ముందుకు తీసుకెళ్లారనే చెప్పాలి. ప్రస్తుతం నరసరావుపేట ఎమ్మెల్యేగా అరవింద బాబు గారు, డాక్టర్ అరవింద బాబు గారు పనిచేస్తున్నారు. ప్రజా సమస్యల మీద నిత్యం పరిశీలించి పరిష్కరించే దిశగా ముందుకు దూసుకెళ్తున్నారని చెప్పాలి. తెలుగుదేశం నేతగా, స్థానిక ఎమ్మెల్యేగా అసెంబ్లీలో కూడా అనర్గళంగా మాట్లాడగల దిట్ట అరవింద బాబు గారు. అరవింద బాబు గారు సంక్షేమ కార్యక్రమాల గురించి, అభివృద్ధి కార్యక్రమాల గురించి నిత్యం ప్రజల మధ్య నుండి ప్రజాసేవకి ముందుకు వెళ్తున్నారని చెప్పాలి. ఈ రైల్వే స్టేషన్ నుంచి కుడివైపు వెళ్ళినట్టయితే మనం డైరెక్ట్గా బస్ స్టాండ్ వెళ్ళిపోవచ్చు రోడ్ని. ఎన్టీఆర్ సర్కిల్ ఇది. రైల్వే స్టేషన్ రోడ్లో నరసరావుపేట ఎన్టీఆర్ సర్కిల్ మనం చూస్తున్నాం. వీటిగా వెళ్తే మనం బస్ స్టాండ్ వెళ్ళచ్చు. అభివృద్ధి చెందుతున్న మున్సిపాలిటీ నరసరావుపేట మరింత అభివృద్ధి దిశగా ముందడుగు వేయనుంది. ప్రజాప్రతినిధులందరూ సమిష్టిగా కృషి చేసినట్లయితే ఈ నరసరావుపేట మరింత అభివృద్ధి పదంలో ముందుకు దూసుకుపోతుందనే చెప్పాలి. ఎందుకంటే చూడండి, ఇది అండర్ పాస్ బ్రిడ్జి. కింద నుంచి ఈ వాహనాలు వెళ్తూ ఉంటాయి. ఆ బ్రిడ్జి పైనుంచి ట్రైన్ వెళ్తుందన్నమాట. గుంటూరు వైపు వెళ్ళే ట్రైను ఇటు నుంచి వెళ్ళిపోతాయి అన్నమాట. నరసరావుపేట ఇటు నుంచి వెళ్ళిపోతాయి. ఇది గాంధీ పార్కు. ఇందాక మనం చూసాం కదా గాంధీ పార్కు. నరసరావుపేట ఎంపీగా లావు శ్రీకృష్ణదేవరాయలు గారు పనిచేస్తున్నారు. వారు నిరంతరం పార్లమెంట్లో పల్నాడు సమస్యల మీద మాట్లాడి ప్రజా సమస్యల గురించి నిత్యం పోరాటాలు చేస్తూనే ఉన్నారు. యువనేతగా ఆయన ముందుకెళ్తున్నారు.
నరసరావుపేటకి ప్రాజెక్టుల విషయంలో, రైల్వే స్టేషన్ అభివృద్ధి విషయంలో లావు శ్రీకృష్ణదేవరాయలు గారు ఎంతగానో కృషి చేశారని చెప్పాలి. ఈ దిశగా అటు ఎమ్మెల్యే ఇటు ఎంపీ అందరూ సమిష్టిగా కృషి చేసినట్లయితే పల్నాడు ప్రాంతంలో పల్నాడు ముఖద్వారంగా ఉన్న నరసరావుపేట మరింత ముందుకు వెళ్ళే అవకాశం ఉంది. డివిజన్లలో కొన్ని వార్డుల్లో కొన్ని సీసీ రోడ్లు వేయాల్సి ఉంది. కొన్ని ఇటీవల కాలంలో మరామతు చేశారు చూడండి. రైల్వే అండర్ బ్రిడ్జ్ అనమాట. కింద నుంచి మనం వెళ్ళిపోవచ్చు. బ్రిడ్జి పైనుంచి ట్రైన్లు రాకపోకలు సాగిస్తూ ఉంటాయన్నమాట. అభివృద్ధి సంక్షేమ నినాదాలతో ఎమ్మెల్యే గారు అరవింద బాబు గారు నిత్యం ప్రజల మధ్య నుండి ప్రజా సమస్యల మీద పోరాటాలు చేస్తూనే ఉంటారు అరవింద బాబు గారు. ఇదే విధంగా ఎంపీగా లావు శ్రీకృష్ణదేవరాయలు గారు ఢిల్లీలో పల్నాడు రైతుల సమస్యల గురించి, ప్రజా సమస్యల గురించి నిత్యం పోరాటాలు చేస్తూ ఉంటారు. అభివృద్ధి సంక్షేమం గురించి ఆయన ప్రసంగాలు చెబుతూనే ఉంటారు. ఈ విధంగా నరసరావుపేట అభివృద్ధికి అటు ఎమ్మెల్యే గారు ఇటు ఎంపీ గారు ఎంతగానో కృషి చేస్తున్నారని చెప్పాలి. మరింతగా అభివృద్ధి చెందాల్సి ఉంది. కొన్ని రోడ్లు సీసీ రోడ్లు కూడా వేయాల్సి ఉంది. త్వరలో ఆ రోడ్లు కూడా పూర్తి చేస్తారని చెప్తున్నారు. ఏదైనా ప్రజలు రాకపోకలు సాగించడానికి ప్రధాన సమస్యగా ఉన్న రహదారి సమస్యని, డ్రైనేజీ సమస్యని వెంటనే పరిష్కరించాలని చాలామంది ప్రజలు కోరుతున్నారు. ఈ దిశగా నాయకులు కూడా ముందడుగు వేస్తున్నారని చెప్పాలి. గతం కంటే మిన్నగా కొన్ని మార్పులు చేర్పులు చేస్తున్నారు. అయితే నరసరావుపేట మరింతగా అభివృద్ధి చెందాల్సి ఉంది. అభివృద్ధి చెందే పట్టణాల్లో పల్నాడు జిల్లాలో నరసరావుపేట ఒకటిగా మనం చెప్పుకోవచ్చు. పెద్దదైన పట్టణం నరసరావుపేట. భవిష్యత్తులో అభివృద్ధి దిశలో ముందుకు వెళ్తుందనే చెప్పాలి. ఈ అండర్ పాస్ నుంచి ఇటుగా వెళ్ళిపోతే మనం బస్ స్టాండ్కి వెళ్ళిపోవచ్చు డైరెక్ట్గా. రైల్వే స్టేషన్ నుంచి ఇటుగా వెళ్తే మనం ఆర్టీసీ బస్ స్టాండ్కి వెళ్ళిపోవచ్చు, బస్ స్టేషన్కి వెళ్ళిపోవచ్చు అనమాట. Narasaraopet bus station railway under pass నుంచి వెళ్తున్నాం చూడండి. పెద్దదైన నరసరావుపేట బస్ స్టేషను, ఇది రైల్వే స్టేషన్ రోడ్డు అనమాట. నిత్యం పల్నాడు ప్రాంతానికి నరసరావుపేట నుంచి బస్సు సౌకర్యం చాలా ప్రాంతాలకు ఉంది. అదేవిధంగా ట్రైన్ సర్వీస్ కూడా ఉంది. బస్ సర్వీస్ అయితే చాలా ప్రాంతాలకి నరసరావుపేట నుంచి వెళ్ళవచ్చు అన్నమాట. ఏదైనా సరే ముందుగా ప్రజా సమస్యలు పరిష్కరించాలని చాలామంది స్థానికులు కూడా కోరుతున్నారన్నమాట. ఇటీవల కాలంలో కొన్ని మార్పులు చేర్పులు చేస్తున్నారు. ప్రగతి పదంలో ముందుకు దూసుకెళ్తుందనే చెప్పాలి నరసరావుపేట. మరింతకెళ్లేందుకు ఈ ప్రాంతాన్ని సుందరనందన వనంగా కొన్ని చోట్ల గ్రీనరీ కూడా ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు. డివైడర్లు ఏర్పాటు చేసి లైటింగ్ ఏర్పాటు చేసిన తర్వాత మధ్యలో గ్రీనరీ కూడా ఏర్పాటు చేస్తే మరింత సుందరనందనవనంగా నరసరావుపేట చూడవచ్చు అన్నమాట.
ఏదైనా పచ్చదనం, పరిశుభ్రత విషయంలో ఇంకా ముందడుగు వేయాల్సి ఉంది. కొంతగానే కార్యక్రమాలు పాల్గొంటున్నారు. అయితే మరింతగా స్వచ్ఛ భారత్ విషయాన్ని ఇక్కడ పాటించాల్సి ఉంది. నరసరావుపేటలో స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని ముమ్మరంగా చేపట్టినట్లయితే మున్సిపాలిటీ ముందుకెళ్ళే అవకాశం ఉందన్నమాట. ప్రజా సమస్యలు తీరినట్లుగానే స్వచ్ఛ భారత్, పచ్చదనం, పరిశుభ్రత ఈ కార్యక్రమాలు కూడా మరింతగా చేపట్టినట్లయితే నరసరావుపేట ప్రగతి పదంలో మరింతగా ముందుకు దూసుకుపోతుందనే చెప్పాలి. ఎందుకంటే అన్ని పార్టీల నాయకులు ఉన్నారు ఇక్కడ. భవిష్యత్తులో అభివృద్ధి పదంలో ముందుకు దూసుకెళ్లాలని కోరుకుందాం.